హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు Y G R agriculture and vlogs. So నమస్తే ఫ్రెండ్స్. అయితే ప్రజెంట్ అయితే రబీలో మనం నార్లు పీకేటప్పుడు నార్లు తెగకుండా, మొగి తెగకుండా కానీ వేర్లు తెగకుండా కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముందు నుంచే ఎటువంటి యాజమాన్యం పాటించాలి అంటే మనకు రబీలో ఖచ్చితంగా నారు పీకుతుంటే టైట్గా వస్తుంటుంది అనమాట. చాలా టైట్గా హార్డ్గా వస్తుంది. మనం పీకేటప్పుడు అంత ఈజీగా రాదు. దానివల్ల ఈజీగా రాకపోవడం వల్ల ఏంటంటే వేర్లు తెగిపోవడం, మొగి తెగిపోవడం అట్లాంటి సమస్యలు జరుగుతాయి. పీకేటప్పుడు ఈజీగా రాకపోతే మనం నాటు వేసిన తర్వాత దాంట్లో వేర్లు తెగిపోవడం కానీ మొగి చిన్న కట్ అయినా సరే చిన్న కట్ అవ్వడం వల్ల మనము దాదాపు ఒక ఐదారు కర్రలు పెట్టినాం అనుకోండి, దాంట్లో సరిగా వేరు సరిగా తెగ లేక సరిగా తెగ లేక తెగిపోవడం వల్ల, లేదంటే మొగి చిన్న కట్ అవ్వడం వల్ల అందులో ఒకటి రెండు మొక్కలు చనిపోయి ఒకటి రెండు మాత్రమే ఎన్నుకుంటాయి. సో మనం అనుకున్న స్థాయిలో, ఆశించిన స్థాయిలో పిలకలు రాక కూడా కొంతవరకు మనకు దిగుబడి తగ్గే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో దాన్ని మనం గట్టెక్కించాలంటే ఫస్ట్ నుండే ఏ విధమైన యాజమాన్యం చేయాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియో తెలుసుకుందాం. ఒకవేళ మీరు ఆల్రెడీ నార్లు పోసుకున్నారు, చాలా ఇప్పుడు ఆల్రెడీ నాట్లకు కూడా సిద్ధం అయిపోయారు కదా. సో నార్లు పీకడానికి ఏమేమి వాడుకుంటే మనకు నారు కూడా ఈజీగా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నది కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం, అలాగే అడ్వాన్స్డ్గా మీకు వెదర్ మీద, వాతావరణం మీద, వాతావరణం కండిషన్ మీద ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వరికి ఎట్లాంటి సమస్యలు వస్తున్నాయి, ఏ ఏ తెగుల మందులు కొట్టుకోవాలి, ఏ ఏ పురుగు పురుగుల మందులు కొట్టుకోవాలి అన్న విషయం మీద నేను ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకొని ఉండండి. సో ఇన్ఫర్మేషన్ పూర్తి స్థాయిలో మీకు అందిస్తా అని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. సో టాపిక్లోకి వెళ్దాం. సో అయితే ముందుగా మనం ఫస్ట్ ఎప్పుడైతే తుకం పోసుకుంటామో, తుకం పోసుకున్న తర్వాత అంటే నా వరి విత్తనాలు అలుక్కుంటామో అప్పటి నుండే దాని పట్ల యాజమాన్యం కరెక్ట్గా వేస్తే అంత టైట్గా రాదన్నమాట మనం వరి పీకేటప్పుడు. ఫస్ట్ పాయింట్ ఇదండి. ఫస్ట్ దీన్ని దృష్టిలో పెట్టుకొని చేయాలి. మరీ అతిగా ఆరబెట్టడం, అతిగా ఆరబెట్టడం వల్ల ఆటోమేటిక్గా ఈ రబీలో నారు పీకేటప్పుడు టైట్గా రావడం, తెగిపోవడం, వేర్లు తెగిపోవడం అట్లాంటి సమస్యలు వస్తుంటాయి. ఎందుకు అంటే ఇప్పుడు సాధారణంగా చూడండి, చల్లని ప్లేస్లో గడ్డ కడుతూ ఉంటుంది. సపోజ్ మనం ఫ్రిడ్జ్లో కొన్ని వాటర్ పెడితే ఏమవుతుంది, కూల్కు గడ్డ కడుతూ ఉంటుంది. ఇప్పుడు వెదర్ అనేది చాలా కూల్గా ఉంటుంది కాబట్టి భూమి అనేది బిగుసుకుపోయి ఉంటుంది అనమాట. అంటే గుల్లబారినట్టు ఉండక బిగుసుకుపోయి దగ్గరికి దాని మాలిక్యూల్స్, ఇప్పుడు డెన్సిటీ అంటాం, ఇంత డెన్సిటీ వంద గ్రాములు ఉంటే బిగుసుకుపోయి ఇంత డెన్సిటీ వంద గ్రాములు ఉంటుంది, అంటే టైట్ అయిపోతుంది. టైట్ అవడం వల్ల మనకు అంత ఈజీగా రాదు. సో ఇది మెయిన్ పాయింట్. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే నార్లు పోసుకునే ముందు తర్వాత నారు ఈజీగా రావాలి, న్యాచురల్గా ఈజీగా రావాలి అంటే ఏం చేయాలంటే ఫస్ట్ పశువుల ఎరువు కానీ, గొర్రెల ఎరువు కానీ, లేదంటే కోళ్ళ ఎరువు కానీ ఇట్లాంటివి వేసుకోవాలన్నమాట. అడుగున కొంచెం ఎక్కువ నారుమడికి ఎక్కువ వేసుకొని మనం తర్వాత ఆరబెట్టుకొని మళ్ళీ నీళ్ళు పెట్టుకొని పీకే టైంలో ఈజీగా వస్తుంది.
సేంద్రియ ఎరువులు కానీ పేడ కానీ అట్లాంటివి ఏమైనా వేసుకుంటే. లేదు ఇట్లాంటివి మేము ఏం వేసుకోలేదు ఏం వేసుకోలేదు ఇప్పుడు అంతా అయిపోయింది, సో మనం ఖచ్చితంగా ఇప్పుడు నారు పీకే టైం వస్తుంది, మనకి ఈజీగా రావడానికి ఒక నాలుగు ఐదు టిప్స్ ఉన్నాయండి. నాలుగు ఐదు టిప్స్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా ఈజీగా వస్తుంది. సో దాంట్లో ముఖ్యంగా మొదటిది చూసుకుంటే ఎస్ఎస్పి, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, రైతు వాడుక భాషలో సూపర్ అని చెప్పేసి అంటారు. సో దీన్ని మనం నారు పీకడానికి ఒక మూడు నుంచి నాలుగు రోజులు ఐదు రోజుల ముందు అనుకోండి, ఐదు రోజుల ముందు ఎకరా నారుమడికి దాదాపు ఒక నాలుగు నుంచి ఐదు కేజీలు చల్లుకోండి. చల్లుకోవడం వల్ల ఏమవుతుంది, భూమి మొత్తం పెచ్చినట్టు అవుతుంది అనమాట. దాంట్లో దాంతో ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. చాలామందికి డౌట్స్ ఉన్నాయి, ఇది చల్లడం వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందా, నారు మురిగిపోతుందా, అదా ఇదా అని చెప్పేసి. ఎటువంటి ప్రాబ్లం ఏం కాదు, జస్ట్ భూమి అంతా పెచ్చినట్టు అయిపోయి గుల్లబారిన అంటే ఈజీగా వస్తుంది, పీకుతూ ఉంటే చాలా ఈజీగా వస్తూ ఉంటుంది అంతే. దీంట్లో ఏం సింపుల్ ట్రిక్ ట్రిక్ అండి ఇది. ఎస్ఎస్పి చల్లుకోండి. ఒకవేళ మీకు ఎస్ఎస్పి దొరకలేదు అనుకుంటే జిప్సం మీకు అందరికి తెలిసే ఉంటుంది, జిప్సం వాడుకోండి. మినిమం ఒక మూడు కిలోలు వాడుకోండి. ఎకరా నారు మడికి ఒక మూడు మూడు కిలోల జిప్సం వాడుకుంటే కూడా జిప్సం వల్ల కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. జిప్సం వాడుకోవడం వల్ల కూడా చాలా ఈజీగా నారు వస్తుంటుంది. సో సెకండ్ ట్రిక్ అది. థర్డ్ ట్రిక్ వచ్చేసి స్ప్రెడ్డర్స్. మీకు ఐడియా ఉండి ఉంటుంది, ఇప్పుడు చాలామందికి తెలిసే ఉంటుంది. మనం పురుగుల మందులు వాడుకో వాడుకునే టైంలో సిలికాన్ స్ప్రెడర్స్ అని దొరుకుతూ ఉంటాయి. మనం సిలికాన్ స్ప్రెడర్స్ ఇప్పుడు రైతుల వాడుక భాషలో గమ్మని అంటాము. ఇది కూడా ఎకరా నారుమడికి ఒక హండ్రెడ్ ఎంఎల్ లైట్గా ఇసుకలో కలుపుకొని అది కూడా చల్లుకోవడం ద్వారా కూడా నారు ఈజీగా వస్తుంటుంది, చాలా ఈజీగా వస్తుంది. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి జింక్ సల్ఫేట్. నేను మొన్న రీసెంట్గా ఒక వీడియో చేశాను, ఎవరైనా జింకు చల్లుకుంటే దుక్కిలో ఇట్లాంటి జింకులు చల్లుకోండి, జింక్ సల్ఫేట్ చల్లుకోండి అని చెప్పేసి. ముడి జింకు అని అంటాము. ఆ ముడి జింకు కూడా ఎకరా నారుమడికి ఒక కేజీ లేదా ఒక ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ చల్లుకోండి, దానివల్ల కూడా చాలా ఈజీగా వస్తూ ఉంటుంది నారు. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి అమోనియం సల్ఫేట్. అమోనియం నైట్రేట్ కాదండి, అమోనియం సల్ఫేట్. అమోనియం నైట్రేట్ అంటే మనం పుట్ట దశలో యూరియాకు బదులు వాడుతూ ఉంటారు కదా, దాన్ని అమోనియం నైట్రేట్ అంటారు. అమోనియం సల్ఫేట్ అంటే అమోనియం ప్లస్ సల్ఫర్ ఉంటుంది అనమాట దాంట్లో, ఓకేనా. అమోనియం సల్ఫేట్ కూడా ఎకరా నారు మడికి దాదాపు మూడు నుంచి నాలుగు కిలోలు చల్లుకోవడం ద్వారా కూడా భూమి మొత్తం గుల్లబారినట్టే ఈజీగా నారు వస్తుంటుంది, పీకేటప్పుడు తెగిపోకుండా ఉంటుంది అనమాట. అండ్ సో సిక్స్త్ వన్ వచ్చేసి మనకి ఎప్పుడు తెలిసిందే గ్రాన్యువల్స్. పురుగు మనం నారుమల్లో వారం రోజుల ముందు పురుగు కోసం అని చెప్పేసి గ్రాన్యువల్స్ చల్లుకుంటాం కదా, గుళికలు, పురుగుల గుళికలు చల్లుకుంటాం కదా, అవి ఓన్లీ టెన్ జీ మాత్రమే వాడండి. ఒకవేళ టెన్ జీ అది కూడా చాలా ఎర్లీగా వాడాలి, అంటే ఇంచుమించు ఒక ఆరు రోజుల ముందు ఏడు రోజుల ముందు అవి చల్లుకోవాలి. సో అది ఎంత చల్లుకోవాలి, చాలామంది ఒక కేజీ తీసుకొచ్చి రెండు ఎకరాల నారుమడికి చల్లుకొని టైట్గా వస్తుంది మాకు ఈజీగా రాలేదు అని అంటే అది పొరపాటు. సో ఖచ్చితంగా వన్ బ్యాగ్ వచ్చేసి టెన్ జీ వచ్చేసి వన్ కేజీ చల్లుకోండి. ఇప్పుడు రెండు ఎకరాల నారుమడికి ఖచ్చితంగా టూ కేజీ చల్లుకోండి, అది కూడా టెన్ జీ. ఒకవేళ త్రీ జీ కనుక వాడుకున్నట్టయితే త్రీ జీ వచ్చేసి దాదాపు ఫోర్ కేజీ వరకు వాడాలి రెండు ఎకరాల నారుమడికి. ఈ విధంగా మాకు అట్లాంటి ఏం అవసరం, ఇది గొర్రెలు వాడుకుంటాం అనుకుంటే ఈ విధంగా కూడా వాడుకోవచ్చు. అట్లా ఎక్కువ వాడడం వల్ల రెండు రకాల బెనిఫిట్ ఉంటుంది, పురుగుకు పనిచేస్తుంది అండ్ నారు కూడా ఈజీగా రావడానికి అండ్ గుల్లం భూమి మొత్తం గుల్లబారిపోయి ఈజీగా రావడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. లాస్ట్ వన్ వచ్చేసి seventh one but not least, ఇది ఉప్పు ఉప్పు వాడుకోవడం ద్వారా కూడా ఉప్పు చాలామంది వాడుతున్నారు, చాలామంది కూడా వాడతారు. ఉప్పు వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి, బట్ కాకపోతే లాభాలు అంటే అన్ని నేలలకు కాదు, కొన్ని నేలలకు మాత్రమే పనిచేస్తుంది. ఇంకా కొన్ని నేలలలో మాత్రం ఉప్పు చల్లుకోవద్దు. ఉప్పు చల్లుకోవడం ద్వారా కూడా దాదాపుగా చాలా ఈజీగా వస్తుంది అన్నమాట. నారు తెగిపోకుండా, ఏర్లు తెగిపోకుండా అవన్నీ ఈజీగా మనకు చాలా ఈజీగా వస్తుంటుంది. కాకపోతే ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఉప్పు చల్లుకునే వారైతే ఒక కేర్ తీసుకోండి. ఉప్పు చల్లుకోవాలి అని అనుకుంటే ఫస్ట్ పాయింట్ అయోడైజ్డ్ సాల్ట్ని అవాయిడ్ చేయండి. అయోడైజ్డ్ సాల్ట్ వాడొద్దు. కల్లుప్పు అంటాం కదా, కల్లుప్పు మనకు మార్కెట్లో, సూపర్ మార్కెట్లో కానీ సాధారణ కిరాణా షాపులలో దొరుకుతుంది. దొడ్డుప్పు, దాంట్లో కూడా దొడ్డుప్పులో కూడా కొన్ని రకాలైన దొడ్డుప్పు మేము అంత ఒకటే అనుకోవద్దు. దొడ్డుప్పులో కూడా కేజీ ప్యాకెట్స్ దొరుకుతాయి చూడండి, దాంట్లో కూడా అయోడిన్ ఉంటుంది. అయోడిన్ సాల్ట్ వాడకండి. అయోడిన్ సాల్ట్ వాడడం సాల్ట్ వాడడం వల్ల కూడా కొంచెం భూమి పిహెచ్ వాల్యూస్ పడిపోతుంటాయి. నార్మల్ సాల్ట్ మనం గేదెలకు కానీ ఆవులకు కానీ కుడిది పెట్టడం కోసం దాంట్లో కలుపుతుంటాం కదా, అట్లాంటి కల్లుప్పు, నాటు ఉప్పు అది తీసుకొచ్చుకొని చల్లుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నారు కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఉప్పు వాడాలనుకునే వారు మాత్రం ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా చౌడు నేల కనుక అయ్యి ఉంటే చౌడు నేలలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. చౌడు నేలలో వాడడం వల్ల దాని పిహెచ్ వాల్యూస్ ఇంకా పెరిగి చౌడు ఎక్కువ అయ్యే అవకాశం చాలా అంటే చాలా ఎక్కువ. సో చౌడు నేలలో వాళ్ళు మాత్రం ఈ ఉప్పు వాడకండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసిన జాగ్రత్తలు, కొన్ని టిప్స్, కొన్ని సూచనలు చెప్పానని అనుకుంటున్నాను, నారు తెగిపోకుండా ఈజీగా రావడం కోసం అని చెప్పి. సో మీకు కూడా ఇంకా ఇంతకన్నా ఎక్కువ ఏమైనా తెలిసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను ఇంకా ఏమైనా టిప్స్ ఉన్నాయా, ఇంకేమైనా జాగ్రత్తలు ఉన్నాయా అన్న విషయం మీద. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకొని ఉండండి. So signing off, this is Govardhan Reddy. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.